సంధ్యా థియేటర్ ఇష్యూపై Tricar Chairman Bellaiah Naik స్పందించారు. హీరో allu arjun అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. allu arjun మాటలో ఆంధ్ర సంస్కృతి నుంచి వచ్చే ఆలోచన దృక్పథం, విధానం స్పష్టంగా కనిపిస్తోందన్నారు. ఆంధ్ర ఆధిపత్య భావజాలం తెలంగాణలో అవసరమే లేదని విమర్శించారు బెల్లయ్య నాయక్.
ఈ స్టేట్మెంట్ తర్వాత, వివరాల తర్వాత ఆ సినిమా హీరో కానీ సినిమాకు సంబంధించినటువంటి బాధ్యులు కానీ వాళ్ళలో పశ్చాత్తాపం ప్రకటించి జరిగినటువంటి దానికి చింతిస్తూ ఆ కుటుంబానికి అండగా నిలబడడం కోసం తీసుకోవాల్సినటువంటి చర్యల పట్ల ఏమైనా స్పందించాల్సింది పోయి ప్రభుత్వం తరపునిచ్చినటువంటి అసెంబ్లీలో మాట్లాడినటువంటి స్టేట్మెంట్ను కౌంటర్ చేసేటటువంటి పద్ధతుల్లో మాట్లాడడం, ఇవంతా కూడా అహంకారపూరితమైనటువంటి విధానం, చట్టం పట్ల గౌరవం లేకపోవడం, రాజ్యాంగం పట్ల గౌరవం లేకపోవడం, సానుభూతి లేకపోవడం, కనీసం పాశ్చాత్తాపం లేకపోవడం తెలియజేస్తుంది తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, నేను మళ్ళీ కోరుతా ఉన్నాను, చాలా సీరియస్గా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే చనిపోయినటువంటి మహిళ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం ఇప్పటికే ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉంది. బెనిఫిట్ షోర్ల పేరు మీద తీసుకునేటటువంటి అన్ని నిర్ణయాలు రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు అతిథులు కాదు, చట్టానికి అందరం సమానం అనేటటువంటి మెసేజ్ను బలంగా పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ముందు ఎవ్వరు కూడా ఇటువంటి వాటికి పాల్పడకుండా ఒక గుణపాఠం నేర్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. నిజంగా ఈ స్టేట్మెంట్ తర్వాత, వివరాల తర్వాత ఆ సినిమా హీరో కానీ సినిమాకు సంబంధించినటువంటి బాధ్యులు కానీ వాళ్ళలో పశ్చాత్తాపం ప్రకటించి జరిగినటువంటి దానికి చింతిస్తూ ఆ కుటుంబానికి అండగా నిలబడడం కోసం తీసుకోవాల్సినటువంటి చర్యల పట్ల.